ఈరోజు హైదరాబాదు కేంద్రంగా సెర్పులో పనిచేస్తున్నటువంటి వివోఏలు అండ్ మెప్మాలో పనిచేస్తున్నటువంటి ఆర్పీల సమస్యల మీద గౌరవ సిపిఐ శాసనపక్ష నాయకులు kothagudem mla Sambasivarao గారికి నిన్న ఈరోజు కలిసి అసెంబ్లీలో ఇలా సమస్యల గురించి మాట్లాడాలని చెప్పడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు సాంబశివరావు గారు ఈరోజు అసెంబ్లీలో మొదటిసారిగా ఇవాళ సెర్పులో పనిచేస్తున్నటువంటి వివోఏల సమస్యల మీద అండ్ మెప్మాలో పనిచేస్తున్నటువంటి ఇవాళ ఏదైతే ఉన్నారో వాళ్ళ సమస్యల మీద మొత్తం కూడా మాట్లాడటం జరిగింది.
మా ల్యాండ్ అని చెప్పి
గత ప్రభుత్వాలు సెర్పులో పనిచేస్తున్నటువంటి వివోఏల సమస్యల గురించి పట్టించుకోలేదు, అది మెప్మాలో పనిచేస్తున్న ఆర్పీల సమస్యలు పట్టించుకోలేదు. కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజా ఆకాంక్షలు మొత్తాన్ని కూడా నెరవేరుస్తామని, ఇవాళ కనీస వేతనం అమలు చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ గ్రామీణ ప్రాంతంలో ఇవాళ ప్రభుత్వ సంక్షేమ పథకాలు కావచ్చు, అదేవిధంగా ఏ అభివృద్ధి సంక్షేమ పథకాలు మొత్తం కూడా కింది స్థాయిలో ప్రజలకు వెళ్ళాలంటే ఇవాళ సెర్పులో పనిచేస్తున్నటువంటి వివోఏలు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. పట్టణ ప్రాంతాల్లో మెప్మాలో పనిచేస్తున్న ఆర్పీలు మంచి కృషి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ వీళ్ళ జీతము అత్యంత తక్కువగా కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఉన్నది. ఈ ఐదు వేల రూపాయల వేతనంతో కుటుంబం బతికే పరిస్థితి ఉంటుందని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. కాబట్టి ఐదు వేల రూపాయలు ఇస్తూ ఇవాళ ఇరవై నాలుగు గంటల పాటు రాత్రి పగలు కూడా పని చేయించుకుంటున్నారు. ఇవాళ పని దగ్గర పారదర్శకం లేదు, ఇలా కనీస సౌకర్యాలు లేవు, కనీస భద్రత లేదు. కాబట్టి ఇవాళ వివోఏలకు సంబంధించినటువంటి వేతనం కూడా ఇంత పని చేస్తున్నా సరే వాళ్ళ వేతనం వాళ్ళ చేతికి రాదు. ఎవరో గ్రామ సమైక్య, మండల సమైక్యల గ్రూపులలో వేస్తే వాళ్ళు ఏపీఎం గారు సీసీలు దయదలిస్తే ఇవాళ ఈ వేతనం వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఇట్లాంటి పద్ధతి ఎక్కడా లేదు. ఎవరైనా శ్రమ చేస్తున్నారో శ్రమ చేసిన వాళ్ళకి వేతనం అకౌంట్లో వేయాలని చెప్పేసి చట్టాలు చెప్తా ఉంటే ఇవాళ గత ప్రభుత్వాలు వాళ్ళు వివోఏల వేతనాలు తీసుకెళ్లేసి గ్రామ సమైక్యలు వేయటం వల్ల ఇబ్బందులు పాలవుతా ఉన్నారు. అధికారులు, ఏపీఎంలు, సీసీలు ఇవాళ జీతాలు ఇవ్వాలంటే ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇవాళ వెంకటాపురం ప్రాజెక్టులో కావచ్చు, అక్కడ వెంకటాపురం మండలంలో అక్కడ ఏపీఎం గారు గత ఎనిమిది నెలల పాటు జీతాలు వచ్చేసి బడ్జెట్ ఉన్నా సరే ఇవ్వకుండా అక్కడ వివోఏలపై వేధింపులు చేస్తున్నారు, జీతాలు ఇవ్వడానికి పరిస్థితి ఉంది. రాష్ట్ర వ్యాప్త అదే పరిస్థితి కాబట్టి ఇవాళ వివోఏల సంబంధించిన సమస్యల గురించి సాంబశివరావు గారు చెప్పిన దాని ప్రకారం ప్రభుత్వం దృష్టి సారించి ఇవాళ వివోఏల బ్రతుకులు మార్చాలని చెప్పేసి వాళ్ళు AITUC గా వివోఏల సంఘం తరపున కోరుతా ఉన్నాం. మున్ముందు రోజులు వివోఏలు మొత్తం కూడా కలిసి రావాలని, ఇవాళ కలిసి వచ్చి భవిష్యత్తులో వివోఏల సమస్యల మీద రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి AITUC నాయకత్వం వహిస్తుంది. ఆ నాయకత్వంలో వివోఏలు మొత్తం కలిసి రావాలని, వాళ్ళ కనీస వేతనం ఇరవై ఆరు రూపాయలు ఇవ్వాలని, ప్రభుత్వ ఉద్యోగాలు గుర్తించాలని, అదేవిధంగా వేతనం వేతనం మొత్తం కూడా డైరెక్ట్ నేరుగానే వివోఏలకు ఇవ్వాలని చెప్పేసి, పిఎఫ్ సౌకర్యం, ఇన్సూరెన్స్ సౌకర్యం, ఇవాళ కారు నియామకాలు ఇవన్నీ కూడా చేపట్టాలని, యూనిఫామ్ ఇవ్వాలి, ఐడి కార్డులు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. భవిష్యత్తులో ఈ సమస్యల పరిష్కారం కోసం నిర్వహించే పోరాటాల్లో అందరూ కూడా కలిసి రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.